భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధ విరమణ శాంతి చర్చలకు స్వాగతం పలుకుతా ఉన్నాం ఇది ఒక విధంగా ఎప్పుడైనా స్వా యుద్ధం అనేది మానవాళికి వ్యతిరేకమైంది అంటే టెర్రరిస్ట్ ఇంకా ప్రమాదకారి అందులో టెరరిస్టులని అంతర్జానికి కావాల్సిన ఏర్పాటు చేయాల్సిందే అది రేపు డిస్కషన్ డిస్కషన్లో కూడా పాకిస్తాన్ భారతదేశ మధ్య చర్చల్లో కూడా ఎవరైతే బహల్గామ్లో దాడికి ప్లాన్ చేశారో ఆ టెరరిస్ట్ని వెండికి తీసుకురావాలా ఎందుకంటే గతంలో బాంబేలో హోటల్ పైన దాడి చేసిన టెర్రరిస్ట్ ఎన్నికి తీసుకొచ్చారు కదా అదే పద్ధతిలో వీళ్ళని కూడా టెర్రరిస్ట్ కూడా ఎన్నికి తీసుకోవాల్సిన అవసరం ఉంది దాన్ని బయటకు తీసుకొచ్చి పెట్టాలా ఇంకోటి ఇప్పుడు ఛాన్సర్స్ కొనసాగిస్తున్నాయి కదా మరి ఒకప్పుడు నేను చెప్పిన దాన్ని నాకు నారాయణ పాకిస్తాన్కి పంపించాలని చెప్పేసి అని కొంతమంది బీజేపీ నాయకులు అవాక చేతులు ఆగారు ఇప్పుడేమంటారు ఇప్పుడు మోడీ పంపించాలనా పాకిస్తాన్కి అనేక మంది చనిపోయారు ఇరవై ఆరు మంది చనిపోయారు ముక్క పెళ్లి పెండి చేయడం జరిగిపోయింది అంత బాధపడకుండా వాళ్ళకంతా కంపెన్సేషన్ ఎవరు ఇస్తారు వాటిపైన ఎవరు బాధ్యం ఇస్తారు మరి అవన్నీ లేకుండా ఎందుకు సీటిస్ఫైర్ అయ్యారు ఎందుకు పీఓక్ ఎందుకు చేశారు ఇవన్నీ చూసినప్పుడు మీరు గా భారతదేశం అడ్డం పెట్టుకొని చేసే వ్యాపారం తప్పి కూడా నాకేం కనపడలేదు సిన్సియర్గా మేము మేము టెర్రస్ పేరు దాడి చేయమని గిటికీ చెప్పిన దానికి మమ్మల్ని అపార్థం చేసుకుంటారు అది మీద తీవ్రంగా నిరసిస్తా ఉన్నాం ఈ శాంతి చర్చను స్వాగతిస్తూ ఉన్నాం